ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు నగరంలోని ఏసీ స్టేడియంలో కంది నారాయణమ్మ జ్ఞాపకార్థము ఆమె కుమార్తె పి భాగ్యరెడ్డి ఆధ్వర్యంలో 44వ రాష్ట్ర మాస్టర్ అథ్లెటిక్స్ పోటీలు బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. నెల్లూరు జిల్లాతో పాటు వివిధ జిల్లాలకు సంబంధించిన క్రీడాకారులు ఈ పోటీలలో పాల్గొన్నారు. Walking, running race, shot put ball, high జంప్తో పాటు వివిధ పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మాస్టర్ అథ్లెటిక్స్ పోటీలను భాగ్యరెడ్డి తన తల్లి పేరు మీద ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ పోటీలలో మంచి ప్రతిభ చూపిన వారు కేరళలో జరిగే నేషనల్ మాస్టర్ అథ్లెటిక్స్కు ఎంపికవుతారన్నారు. అలాగే వరల్డ్ వైడ్ మాస్టర్ అథ్లెటిక్స్ కొరియాలో నిర్వహిస్తారన్నారు. గెలుపోటములు ముఖ్యం కాదని, ఈ పోటీలలో పాల్గొనడం ముఖ్యమన్నారు. 80, 90 ఏండ్ల వయసు ఉన్నవారు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ పోటీలలో పాల్గొనడం యువతకు స్ఫూర్తి ఇస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ ఈ పోటీలలో పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. పలు జిల్లాలకు చెందిన మాస్టర్ అథ్లెటిక్స్ ఈ పోటీలలో పాల్గొని సత్తా చాటారు. అనంతరం గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో భానుమతి, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు State 44th veterans athlete meet, veterans అనకూడదేమో ఇప్పుడు, మాస్టర్స్ అథ్లెట్ మీట్ ఇవాళ నెల్లూరులో జరుగుతోంది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ మీట్ కి నన్ను ఆహ్వానించిన స్టేట్ అసోసియేషన్ వాళ్ళు ప్రేమ్నాథ్ గారు, అలాగే నరేంద్ర గారు, భాను గారు, ఇక వీళ్ళ ఆ కమిటీ వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అబవ్ ఆల్, వీళ్ళందరికంటే ముందర
Women's shot put. First call, women's shot put. For all age category.
వీటిలన్నిటికంటే ముందర అసలు ఈ అథ్లెట్స్ మీట్ ని స్పాన్సర్ చేస్తున్న భాగ్యారెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆవిడే ఈరోజు వాళ్ళ మదర్ పేరుతో, నారాయణమ్మ గారి పేరుతో ఈ స్టేట్ అథ్లెట్ మీట్ ని ఇక్కడ జరుపుతున్నారు. విజయలక్ష్మి గారు, భాగ్య గారికి ఇద్దరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా మందికి ఇక్కడ ఈ మాస్టర్స్ స్పోర్ట్స్ మీట్ జరుగుతోందనే విషయం చాలా మందికి తెలియలేదు. కానీ అందరూ కూడా తెలుసుకొని, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా జరుపుతుంటారు. ఈ స్పోర్ట్స్ మీట్ లో పార్టిసిపేట్ చేసి సెలెక్ట్ అయిన వాళ్ళందరినీ కూడా రేపు నేషనల్ స్పోర్ట్స్ మీట్, కేరళలో జరగబోయే నేషనల్ స్పోర్ట్స్ మీట్ కి పంపించడం జరుగుతుంది. తర్వాత వరల్డ్ వైడ్ స్పోర్ట్స్ మీట్ కొరియాలో జరుగుతోంది. మనకెవ్వరికీ తెలియకుండా ఈ ఏజ్ లో కూడా ఇంత ఆనందంగా ఈ స్పోర్ట్స్ మీట్ లో పార్టిసిపేట్ చేస్తూ ఎంతో యాక్టివ్గా ఉన్న మాస్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అలాగే నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఏ ఏజ్ అయినా ఏజ్ తో సంబంధం లేదు, మనసు ఎప్పుడు యాక్టివ్ గా ఉండాలనే ఉద్దేశంతో ఇన్ని కేటగిరీస్ లో ఇంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు. ఏజ్ ఆల్మోస్ట్ 80+ వాళ్ళు, 90 ఇయర్స్ వాళ్ళు కూడా ఈ స్పోర్ట్స్ మీట్ కి రావడం జరుగుతోంది. వాళ్ళని చూసి ఈ రోజు ఉన్న యువత అంతా కూడా చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ ఏజ్ లో ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా ఉంటున్న వాళ్ళని చూసి, ఎందుకంటే ఇప్పుడున్న యువత అంతా కూడా ప్రతి చిన్నదానికి స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. అలా కాకుండా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ప్రతి ఒక్కరూ కూడా స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ చేయాలి. మన అక్కడ విన్నింగ్ లూజింగ్ అనేది ముఖ్యం కాదు, పార్టిసిపేషన్ is more important. ఇలాంటి వాటిలో అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి, ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాలి. ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసి నన్ను కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం కల్పించిన వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గోవా రాష్ట్ర అథ్లెట్ పోటీల్లో ఇది అమ్మ పేరు మీద చేయడము అన్నది చాలా గర్వంగా ఉంది.
45 plus Devarajulu Naidu first place, Chittoor district. Second place L Satyanarayana Raju, Krishna district.
చాలా గర్వంగా ఉంది. మా mother 15 years ఈ అథ్లెటిక్ మీట్లో ఇంచుమించు 15 ఇయర్స్ వర్క్ చేశారు.
Third place L Venkateswarlu, Nellore district.
మా మదరు చనిపోయాక ఫస్ట్ టైం ఆ నెల్లూరులో మీట్ చేద్దామని చెప్పి అడిగారు.
Satyanarayana Raju and L Venkateswarlu.
నేను మా తమ్ముడి సహాయం తీసుకొని దీన్ని చేస్తున్నాము.
Vijayalakshmi Reddy, secretary మా Nellore will present medals to the winners and runners.
next మీట్కి దీనికి నేను ప్రెసిడెంట్గా ఎన్నిక చేయబడతాను. ప్రతి ఇయర్ మా అమ్మ పేరుతో 5 గోల్డ్ మెడల్స్ ఈ మీట్ని ఇక్కడే స్టేట్ లెవెల్లో తీసుకొని
Madam pad ఎక్కడ? మేడం
Next L Satyanarayana Raju, Krishna district.
చేద్దాం అనుకుంటున్నాము. ఇది నేను ఫస్ట్ టైం ఈ మీట్కి అటెండ్ అవ్వడము.
మేడం ప్యాడ్ పంపించండి.
కొన్ని అవకతవకలు జరిగాయి, ఈసారి అవేమి జరగకుండా చూసుకుంటాము.
L Venkateswarlu, Nellore. L Venkateswarlu, Nellore.
accommodation అన్ని.
Okay.
ఇంకా
ఈరోజు ఏమేమి స్పోర్ట్స్ జరిగింది మేడం ఇక్కడ?
ఈరోజు ఇవి మొత్తం వచ్చి 24 ఈవెంట్స్ అండి.
ఏమేమి జరిగింది స్పోర్ట్స్?
ఇవి కర్నూలు, కడప, చిత్తూరు, కావలి, తిరుపతి నుంచి వచ్చారు.
Next women category
ఇంకా కొంతమంది ఆగారు, ఎందుకంటే ఇంకొక టీం ఉంది, వాళ్ళేమో వాళ్ళని మిస్యూట్ చేసి రానివ్వకుండా చేశారు.
80 years group ఒకే ఒకరు ఉన్నారు. The winner Mister B Jogi.
కానీ ఇక్కడ ఆడితేనే రేపు నేషన్కి కేరళకి వెళ్తారు అన్న విషయం వాళ్ళకి తెలియలేదు పాపము వాళ్ళు.
B Jogi from KTR district, the only alone participant.
లేకపోతే ఇది 400-500 members ఉండాల్సింది, ఇప్పుడు 273 మెంబర్స్ ఏదో వచ్చినారు. ఇక్కడంతా అకామిడేషన్ అంతా ఇచ్చాం వాళ్ళకి. కానీ next year meet మాత్రం బాగా చేయాలనుకుంటున్నాము.
Next women category
అప్పుడు ముందుగా మీ మీడియా అందరికి కూడా మేము తెలియపరుస్తాం. దీన్ని అమ్మ పేరుతోనే చేస్తాం ఇది.
okay, thank you.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ జనరేషన్లో చేయడము, లేడీస్ బయటకు రావడం అనేది common.
First okay 75 plus doctor
15 years back ఈ అథ్లెటిక్స్ రావడం అన్నది ఆ రోజుల్లో మా అమ్మ చాలా కష్టపడిందని అనిపిస్తా ఉంది ఇప్పుడు చూస్తూ ఉంటే.
Vijaya Vyjayanthi Mala Vaija
ఆమె పేరు ఆ జ్ఞాపకార్థంగా ఇచ్చేస్తానే ఉంటామండి. Thank you.
75 plus, the only one.